Kusumahara Kusumahara Kusumahara. ఈరోజు మనం చెప్పుకోబోయే అంశం హరనాథుని అక్షయపాత్ర లీల. యశోదామ గొప్ప హరభక్తురాలు. భర్త రైల్వే శాఖలో జూర్సుగూడలో పనిచేస్తున్నాడు. హరనాథ భక్తుడైన assistant station master Nagendra Ghosh ద్వారా హరనాథ దివ్యనామాన్ని పొందాడు. అవ్యాజ ప్రేమతో హృదయ స్పందనతో కుసుమహరుని జపించేవాడు. యశోదామాకు శ్రీకృష్ణుడంటే అత్యంత ప్రీతి. ఆ కృష్ణుడే గౌరాంగ అవతారం. హరినామాన్ని జనులకు అందించి ఇప్పుడు కుసుమహరులై భువి కేతించారని తెలుసుకొని ఆనందపడింది. ఆమె పూజా మందిరంలో రాధాకృష్ణ విగ్రహాలే నిత్య పూజలో ఉండేవి. ఇంకా ఆమెకు కుసుమహరుల దివ్య సన్నిధి లభ్యం కాలేదు. ఆ విగ్రహాల్లో కుసుమహరుల భావం నింపేది. అదే భావుకతతో తన భర్తను హరునకు ఉత్తరం వ్రాయవచ్చా అని అడిగి ఉత్తరం రాసి హరనాథుని నుండి సమాధానాన్ని పొందింది. అమ్మా, మీరొక్కరే వ్రాశారు, ఈసారి ఇరువురు వ్రాయండి అని అన్నదానికి ఆమె ఆశ్చర్యచకితురాలైంది. భర్తతో కూడా ఉత్తరం రాయించాలన్న సంకల్పాన్ని హరుడు ఎట్లా గ్రహించాడని. నాగేంద్ర ఘోష్ హరుని జూర్సుగూడాకి ఆహ్వానించి యశోదామాకు దర్శన భాగ్యం కలుగజేయాలని ప్రయత్నించిన తగు సమయం ఆసన్నమైనప్పుడే ఇది జరుగుతుందని హరుడు తెలియజేశాడు. ఈ విషయాన్ని విన్న ఆమె హృదయం తల్లడిల్లింది. కొంతకాలానికి బొంబాయి మెయిల్లో హరుడు వెళ్తున్నాడన్న టెలిగ్రామ్ చూసి ఆమె ఆహారాన్ని 7 మందికి సరిపోయేలా తయారు చేసి ఎదురు చూడసాగింది. హరుడు 9 గంటలకు వచ్చి కిటికీ వద్ద కూర్చున్నాడు. కాళ్ళు కడుక్కోవడానికి వేడి నీళ్లు పెట్టి వేడివేడిగా ఉన్న ఆ కుండ కింద చేయి పెట్టింది. పరధ్యానంలో ఉంది. దాంతో చేతులు కాలి బొబ్బలొచ్చాయి. అయినా ఆమెకి ఏమీ తెలియలేదు. కుసుమహరుడు కాళ్ళు కడుక్కొని భోజనానికి అతనితో పాటు వచ్చిన వారందరినీ రమ్మన్నాడు. ఆమె భయపడింది. వడ్డన ఎట్లా చేయాలి, ఆహారం ఇంతమందికి సరిపోదు కదా అని. అందుకని నాగేంద్రుని పిలిచి దుకాణాన్ని నుంచి ఆహారాన్ని తెమ్మనమని చెప్తుంటే హరనాథుడు అతన్ని ఆపి, నాగేంద్ర, నా ప్రసాదం ఆరగించు అంటూ పక్కన కూర్చోపెట్టుకున్నాడు. ఆ వండిన ఆహారం అందరికీ సరిపోయిందన్నది ఆశ్చర్యార్థకం.
అందరూ హర ఆత్మ అమృత బిందువుల్ని కడుపు నిండా తిని ఆనందంగా తృప్తిగా ఉన్నారు. భక్త పోషకుడైన హరుడు ఇట్లా యశోదామా కుటుంబాన్ని కాపాడాడు. అమ్మతో పసిబాలుడైన గోపాలకృష్ణునిలా బాలహరుడే అలనాటి బాలకృష్ణునిలా అన్నం తినిపించమని, అల్లరి చేస్తున్న చిన్నారిని తాడుతో బంధించామని, వెన్నను తినిపించమని, పాలు పెరుగులు ఇవ్వమని మారాము చేశాడు. అచ్చం ఆనాటి యశోదామ చిన్నారి కృష్ణునితో ఆడుకున్న ఆటలు మాటలు స్ఫురణకు వస్తాయి. ఆ యశోదమ్మ కొద్దిమందికి ఆహారాన్ని తయారు చేసింది. కానీ హరనాథునితో వచ్చిన వారు ఆమె అనుకున్న దానికన్నా రెట్టింపు భక్తులు ఉన్నారు. ఎట్లా అని అనుకుంటున్నప్పుడే హరుడు ఆమెను అన్నాన్ని అందరికీ వడ్డించమన్నాడు. అయితే గిన్నెల్లో ఆహారాన్ని పూర్తిగా కాక కొంచెం ఉంచి మూతలు పెట్టి వడ్డించమన్నాడు. ఆమె ఆ విధంగానే చేసి మళ్ళీ లోపలికి వెళ్ళి మూతలు తీసి చూస్తే అన్నం అన్నింటికీ ఆదరువులు అన్నీ నిండా ఉన్నాయి. ఈ విధంగా ఆమె ఎన్నిసార్లు చేసినా ఆహారం అందరికీ లభ్యం అవుతూనే ఉంది. అందరూ కడుపారా భుజించి ఆనందపడ్డారు. ఈ సంఘటన సూర్యోపాసనతో ధర్మరాజు పొందిన అక్షయపాత్ర స్థితిని తెలియజేస్తుంది. ఆహారం అక్షయ కావడమే ఈ సంఘటనలో అమృత బిందువు. జై kusumahara. మరొక అంశంతో తదుపరి కలుసుకుందాం.